నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. వేయి గొడ్లను తిన్న రాబందుకైనా ఒకరోజు వస్తుంది. అదే మాటను కాస్త మార్చి చెప్పుకుంటే వేల కోట్ల రూపాయలు బొక్కేసిన మైనింగ్ మాఫియా కథ కంచికి చేరే సమయం తప్పక వస్తుంది. అర్ధబలం, అంగబలం, బళ్ళారి నుంచి ఢిల్లీ దాకా పెద్దల అండదండలతో పదిహేను వేల కోట్ల రూపాయలు దోచేసిన గాలి సోదరుల చుట్టూ ఉచ్చు మరింత బిగిసింది. వారి పాపాల చిట్టాలను మొత్తం నిక్షిప్తం చేసిన సిబిఐ అభియోగ పత్రం దాఖలు చేసింది. రెండు రాష్ట్రాల ప్రభుత్వాల్ని కనుసన్నల్లో ఆడించి అధికారులను కీలుబొమ్మలుగా మార్చి లక్ష్మీ ప్రసన్నం చేసుకున్న గాలి మొత్తం వ్యవహారంపై నూట ఎనభై ఆరు పేజీలతో ఛార్జ్షీట్ దాఖలు చేసింది.
మైనింగ్ అక్రమాలతో కోట్లకు పడగలెత్తి చివరకు చంచల్గూడ చేరిన గాలి సోదరుల కేసులో అభియోగ పత్రం దాఖలైంది. వారి ఆగడాలపై దాదాపు మూడేళ్ల పాటు శోధించి సాధించిన ఆధారాలన్నీ సీబీఐ గుదిగుచ్చింది. ఓబులాపురాన్ని అడ్డం పెట్టుకుని శ్రీలక్ష్మి, రాజగోపాల్ వంటి అధికారుల అండతో సాగిన పదిహేను వేల కోట్ల రూపాయల దోపిడీపై నూట ఎనభై ఆరు పేజీల ఛార్జిషీట్ను రూపొందించింది. త్వరలో మరిన్ని వివరాలతో అనుబంధ ఛార్జిషీట్ను కోర్టుకు సమర్పిస్తామన్న జేడీ లక్ష్మీనారాయణ నిందితులపై ఐపీసీ నూట ఇరవై బి, నాలుగు వందల తొమ్మిది, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల అరవై ఎనిమిది, నాలుగు వందల డెబ్బై ఒకటి సెక్షన్లు, అవినీతి నిరోధక చట్టంలోని పదమూడు రెండు, ఆర్డబ్ల్యూ పదమూడు ఒకటి డి సెక్షన్ల కింద అభియోగాలు మోపినట్లు తెలిపారు. అటవీ హక్కుల ఉల్లంఘన, ఖనిజ సంపద చట్టాలకు సంబంధించి ఆయా విభాగాలు ప్రత్యేక కేసులు వేయాల్సి ఉంటుందన్నారు.
ఈ ఓబులాపురం మైనింగ్ కేసులో ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఈ కేసులో ఈ రోజు ఐదుగురు అక్యూజ్డ్ మీద ఈ రోజు ఛార్జ్ షీట్ వేశాము. టోటల్ ఛార్జ్ షీట్ వచ్చేసి one eighty six pages charge sheet ఉంది. తర్వాత two hundred and one witnesses ని మేము సైట్ చేశాము. తర్వాత six hundred and seven documents file చేశాము. ఈ డాక్యుమెంట్స్ లో టోటల్ నెంబర్ ఆఫ్ పేజెస్ మీరు అడుగుతారు కాబట్టి అందులో టోటల్ గా తీసుకుంటే it will be more than about sixty thousand pages ఉంటాయి దాంట్లో.
ఇందులో ఉన్న మిగతా వాళ్ళ గురించి కూడా కొంత ఇన్వెస్టిగేషన్ ఇంకా పెండింగ్ ఉండడం వల్ల వాళ్ళ గురించి ఈ ఛార్జ్ షీట్ లో మేము ఇంక్లూడ్ చేయలేదు. వాళ్ళ గురించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ వాళ్ళ గురించి కూడా వేయడం జరుగుతుంది.
మైనింగ్ అక్రమాలకు సంబంధించి ఈ సెప్టెంబర్ ఐదవ తేదీనే గాలి జనార్దన్ రెడ్డి, గాలి శ్రీనివాస్ రెడ్డిలను బళ్ళారి నుంచి చంచల్గూడకు పంపిన సీబీఐ దానికోసం దాదాపు మూడేళ్లు శ్రమించింది. దర్యాప్తు ప్రారంభించింది మొదలు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాడిపై పక్కా ఆధారాలు సంపాదించింది. కేంద్ర ప్రభుత్వ సూచనలతో రెండు వేల తొమ్మిది డిసెంబర్లో మైనింగ్ లుకలుకలపై హైదరాబాద్లో కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. అయితే అదే నెల పద్నాలుగున గాలి సోదరులు న్యాయస్థానం నుంచి స్టే తెచ్చుకొని ఇవ్వడంతో తాత్కాలికంగా విచారణ నిలిచిపోయింది. తిరిగి రెండు వేల పది డిసెంబర్ పదహారున కోర్టు స్టే తొలగించడంతో తిరిగి పని మొదలుపెట్టిన సీబీఐ గాలి చుట్టూ పక్కాగా ఉచ్చు బిగించడం ప్రారంభించింది. ఆధారాలన్నీ గుదిగుచ్చి ఛార్జిషీట్ వేసింది. గాలి జనార్దన్ రెడ్డి గుట్టు రట్టుకు సీబీఐ ఆద్యంతం ఎంతో జాగ్రత్తగా వ్యవహరించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రెండెకరాల ఆసామి స్థాయి నుంచి మైనింగ్ ముఠా నేతగా, కన్నడ రాజకీయ శక్తిగా, రాష్ట్రంలో మహానేతలకు అత్యంత సన్నిహితుడుగా సాగిన ప్రయాణాన్ని నిశితంగా పరిశీలించింది. దానికోసం సీబీఐ సంయుక్త సంచాలకుడు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఒక ఎస్పీ, ఒక డీఎస్పీ, ఐదుగురు సీఐలతో కూడిన ప్రత్యేక బృందం దఫాదఫాలుగా క్షేత్రస్థాయి పరిశీలన చేసింది. అనుమతికి మించిన తవ్వకాలు, పర్మిట్లకు మించి రవాణా, ఆక్రమణలు, అక్రమాలు, నిబంధనల ఉల్లంఘనపై సంబంధిత అధికారుల్ని ప్రశ్నించారు. వాటి ఆధారంగానే సెప్టెంబర్ ఐదున బళ్ళారిలోనే జనార్దన్ రెడ్డి, ఓబులాపురం మైనింగ్ సంస్థ ఎండీ శ్రీనివాస్ రెడ్డిలను అరెస్టు చేసి చంచల్గూడకు తరలించారు. ఇంత పకడ్బందీగా పట్టు బిగించిన సీబీఐ గాలి సోదరులు దక్కించుకున్న లీజులు, చేసిన తవ్వకాలపై గతంలో సాధికార నిపుణుల కమిటీలు ఇచ్చిన నివేదికలను ఒక ప్రాతిపదికగా తీసుకున్నారు. వాటిలో కేంద్ర సాధికార బృందమైతే గాలి సోదరులకు చెందిన ఓఎంసీ, ఏఎంసీ కంపెనీల లీజుల్నే రద్దు చేయాలని నివేదిక ఇచ్చింది. ఈ అక్రమాలన్నిటినీ నిర్ధారణ కోసం ప్రిజం వంటి కోసం అత్యాధునిక పద్ధతులను ఉపయోగించిన సీబీఐ కొండల పూర్వపు నమూనాలు తయారు చేసి వాటి ఆధారంగా దోపిడీ స్థాయిని లెక్క కట్టింది. అవే కాక మైనింగ్ కు అనుమతి తీసుకున్నది ఒకచోటైతే మరోచోట తవ్వకాలు చేయడం వంటి తప్పుల తడకను సీబీఐ వెలుగులోకి తెచ్చింది. నిజానికి అనంతపురం జిల్లాలో లభించింది ఇరవై మూడు ఇరవై ఐదు గ్రేడ్ ఇనుము అయితే అక్కడి నుంచి అరవై మూడు గ్రేడ్ ఖనిజం ఎలా రవాణా చేశారన్న దానిపై ప్రధానంగా దృష్టి సారించింది. పక్క రాష్ట్రంలో తవ్విన ఖనిజాన్ని ఇక్కడి నుంచి ఎగుమతి చేశారని గతంలో కేంద్ర సాధికార కమిటీ నిగ్గు తేల్చగా ఇప్పుడు సీబీఐ విషయంలోనూ అదే విషయం బహిర్గతమైంది. అవిగాక మనీ లాండరింగ్, కంపెనీల ఉల్లంఘనపై ఉన్న ఆరోపణలు రానున్న రోజుల్లో నిగ్గు తేల్చాల్సి ఉంది.